సమ్మె లో కొనసాగుతున్న మున్సిపల్ కార్మికులపై అధికారులు బెదిరింపులు ఆపాలి. సిఐటియు. తిరుపతి జిల్లా గూడూరులో రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు AP Municipal Workers and Employees Federation CITU అనుబంధ ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నిరవధిక సమ్మె బుధవారానికి నాలుగవ రోజుకు చేరుకుంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.
Municipal engineering కార్మికులు యథావిధంగా సమ్మె కొనసాగించడం జరిగింది. మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు వారి విధులను బహిష్కరించి బుధవారం నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్లడం జరిగింది. Retirement benefits ex gratia, GO number 36 ప్రకారం వేతనాలు అమలు తదితర డిమాండ్ల పరిష్కారం కోసం మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె కొనసాగుతోంది. మున్సిపల్ కార్మికులు కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన శిబిరాల నుండి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మరియు పారిశుద్ధ కార్మికులు ప్రదర్శనగా బయలుదేరి మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు వర్తింపజేయాలి, అధికారులు కార్మికులపై వేధింపులు ఆపాలి అంటూ నినాదాలు చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట నుండి గాంధీ బొమ్మ మీదుగా సంఘం theatre, Chandamama ice cream, hospital road, పాత బస్టాండ్, ముత్యాలపేట మీదుగా టవర్ క్లాక్ సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు ప్రదర్శనగా చేరుకుని నిరసన తెలియజేయడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ సమ్మె శాంతియుతంగా చేస్తున్న కార్మికులపై అధికారులు నాయకుల మెప్పు పొందేందుకు కార్మికులను బెదిరింపులు, ఒత్తిడులు చేస్తున్నారని, అది మంచి పద్ధతి కాదని, కార్మికులు వారి హక్కుల కోసం వారు పోరాటాలు నిర్వహిస్తున్నారని తెలుసుకోవాలన్నారు. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని, చనిపోయిన వారి స్థానాల్లో వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, సర్వీసు 62 ఏళ్లకు పెంచాలని, నిత్యావసర వస్తువుల ధరలు రోజురోజుకి పెరిగిపోతుండగా గత 7 సంవత్సరాల నుండి జీతాలు పెంచకపోవడం, ఒకరి మీద ఒకరు హామీలు ఇవ్వడం, వెంటనే ప్రభుత్వాలు మారిపోతుండటంతో కార్మికులు చాలీ చాలని జీతాలతో దుర్భర పరిస్థితి ఎదుర్కొంటూ జీవనం సాగిస్తున్నారని, ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘం కార్యదర్శి దారా కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులు వెంకటరమణ, గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, ఎస్ కామేశ్వరరావు, సిహెచ్ సుబ్బారావు, M Ramanaiah, SK Nayeem, B Murali, Gudur Mani, D Manamma, K Narayanamma, O Varalakshmi, CITU నాయకులు బివి రమణయ్య, పామంచి మణి, అడపాల ప్రసాద్, బి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలని జీతాలతో జీవనం గడుపుతూ ఉన్నారు. వాళ్ళు రాయం పగులనక ఎంత కష్టపడినా కానీ, వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ టైమింగ్ అంటూ లేకుండా కష్టపడుతున్నారు. అయినా కానీ వాళ్ళకి 15,000 రూపాయల జీతాలు ఇస్తుంది ఈ ప్రభుత్వం. ఆ జీతాలని పెంచాలని, అదేవిధంగా 36 జీవో వర్తించాలని తెలియజేస్తూ, అదేవిధంగా 17 రోజుల సమ్మెలో భాగంగా మా డిమాండ్స్ ఎస్గ్రేషియా మరియు దహన సంస్కారాలకి 20,000 రూపాయలు పెంపు, మళ్ళీ చనిపోయిన వారి కుటుంబంలో వాళ్ళకి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చేసి రిటైర్మెంట్ 62 సంవత్సరాలు పెంచాలని తెలియజేస్తూ AP municipal workers and employees federation అనుబంధ సంస్థ పట్టణ కార్యదర్శి దార కోటేశ్వరరావు.
తిరుపతి జిల్లా గూడూరు మండలం మున్సిపాలిటీ కార్పొరేషన్ అసోసియేషన్ తరఫున వీరు చేస్తూ ఉన్నాము. మా సమస్యలు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేమంతా కోరుచున్నాము. సరే మేడం.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమం అనేది మూడో రోజు చేరుకుంది, నాలుగో రోజు చేరుకుంది. ఈరోజు ఇచ్చే ప్రోగ్రాం కూడా ఏంటంటే ప్రదర్శనలు చేయమన్నారు. ఆ ప్రదర్శన ఉద్దేశించి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా గత ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చలేకపోయింది. ఈ ప్రభుత్వం మేమున్నాం, మీకు ఇచ్చిన హామీలు మీకు కూడా నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం రాకతాలకు కూడా చెప్పింది. ఈరోజు ప్రభుత్వం ఎక్కిన తర్వాత మా సంగతి పూర్తిగా మర్చిపోయింది. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి మా హామీలు అనగా ఒకటి 26,000 రూపాయల జీతము, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి, లేని పక్షంలో సంక్షేమ పథకాలు ప్రభుత్వంలో ఏమైతే వస్తాయో అన్నింటినీ కూడా మాకు అందజేయాలని చెప్పాం. వీటి వారు కూడా నెరవేర్చాలి. ఈ యొక్క నెరవేర్చినాక మా సమ్మె కొనసాగిస్తున్నారని మేము తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో సిఐటి పిలుపులో భాగంగా ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులు కలిపి సమ్మెలోకి రావడం జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులు ఈ రోజుకి నాలుగో రోజు సమ్మె బాట పట్టారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా ఈ రోజు నుండి సమ్మె బాట పట్టడం జరిగింది. ఇక్కడ అధికారులు పెత్తనం, కార్మికులపై ఒత్తిడి అనేది తగ్గించాలని మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీరు విధులు నిర్వహించాలి. మా సమస్యలు ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలు మీరు తీర్చలేరు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి అనుబంధంలో జరుగుతున్నది, దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాన్ని నిర్బంధించే హక్కు మీకు లేదు. అందువల్ల అధికారులు పెత్తనం హద్దులు దాటకుండా ప్రవర్తించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ పరిస్థితి, ఈ మున్సిపల్ కార్మికుల పరిస్థితి ఏంటంటే, గత ప్రభుత్వం 17 రోజుల సమ్మె, సమ్మెకాలపు జీతము, అదేవిధంగా దహన సంస్కారాల పెంపు, గ్రాడ్యుయేటు, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, అటువంటి షరతులు కాలయాపన చేస్తూ రావడం జరిగింది. వెంటనే కూటమి ప్రభుత్వం రావడం, ఆ హామీలన్నీ మేము నెరవేరుస్తాం అని చెప్పి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది కూటమి ప్రభుత్వం కూడా పెట్టింది. మేము కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 35 రోజులకే రాష్ట్ర నాయకులు, సిఐటి అనుబంధం రాష్ట్ర నాయకులు ముఖ్యమంత్రి గారిని కలవడం, చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రెండో దఫా కూడా దీపావళి ముందు రోజు కూడా కలవడం జరిగింది. మేము పలు దఫాలు కలుస్తున్నాం, కానీ మన మున్సిపల్ శాఖ మంత్రి దాని గురించి పట్టించుకోకపోవడం చాలా విచారకరమైన విషయం. నెల్లూరు జిల్లాలో దగ్గర ఉన్న 35 కిలోమీటర్ నెల్లూరు జిల్లా, దాన్ని మన కార్మికుల గురించి పట్టించుకోవడం చాలా విచారకరమైన విషయం. పోతే ఈ ఫైల్స్ ఏ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోయినాయని చెప్పి కాలయాపన చేస్తున్నారు. ఈరోజు చర్చలు జరుపుతాం, రేపు చర్చలు జరుపుతాం, ఎల్లుండి చర్చలు జరుపుతాం. ఎక్కడ మీరు చర్చలు జరిపేది? నిర్దిష్ట హామీలు కావాలంటున్నాం మేము. కార్మికుల పట్ల నిర్దిష్టమైన హామీలు, మీ సానుభూతి మాకు అవసరం లేదు. పదే పదే చెబుతున్నాం, మీ సానుభూతి మాకు అక్కర్లేదు. మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చమంటున్నాం. ఇవి గూడూరు పట్టణం గబ్బు కాకముందే, అంటువ్యాధులు వ్యాపించక ముందే, ప్రజానీకం ఇబ్బంది పడకముందే అధికారులు, నాయకులు ఒక చర్చకు వచ్చి సంఘ నాయకులతో చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్లు నెరవేర్చే వరకు మేము సమ్మెబాట పడతామని చెప్పి మేము డిమాండ్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.